తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఏలూరు గంగానమ్మ జాతర కార్యక్రమంలో భాగంగా తంగెళ్ళమూడి ప్రాంతంలో అమ్మవార్లను మేడల్లో ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని భక్తుల నడుమ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హాజరయ్యారు. ఎమ్మెల్యే బడేటి చంటి ముందుగా అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి జాతర కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. గంగానమ్మ అమ్మవార్ల జాతర విజయవంతంగా నిర్వహించేందుకు ఆయన 50,000 రూపాయలను జాతర కమిటీ సభ్యులకు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో అందులో భాగంగానే మరి తంగెళ్ళమూడి రావడం జరిగింది. ఈ రోజున తంగెళ్ళమూడిలో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రతి జాతర మహోత్సవంలో కూడా ఏదైతే ముడుపులన్నీ కూడా నేను మోసానో అలాగే 2-3 సార్లు అమ్మవారిని తీసుకురావటం అప్పుడు కానీ, అలాగే నల్లమారమ్మని తీసుకొచ్చేటప్పుడు కానీ నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు అక్కడికి వెళ్ళటం జరిగింది. అన్ని చోట్లకు కూడా ప్రతిరోజు నన్ను రమ్మన్నా ప్రజలకు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఏదైతే మెయిన్ కార్యక్రమాలు ఉన్నాయో వాటిల్లో నేను కూడా పాలు పంచుకుంటున్నా. అలాగే అమ్మవారి యొక్క దయ అందరి మీద కూడా ఏలూరు ప్రజల మీద ఉండాలి, అమ్మవారి యొక్క దీవెనలు ఏలూరు ప్రతి కుటుంబం మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి అమ్మవారి దగ్గర కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకం అందరం కూడా ఎక్కడైతే జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో ఆ జాతర మహోత్సవాల్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలి, అమ్మవారి దీవెనలు తీసుకోవాలి, అమ్మవారి యొక్క కరుణ కటాక్షం ప్రతి కుటుంబం మీద ఉండాలని, ఆ అమ్మవారు అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా అందరి మీద కూడా కటాక్షం చూపిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ గంగనమ్మ అమ్మవారు, అలాగే వినుకొండ అమ్మవారు, పోతురాజు బాబు గారు ఈరోజు తంగెళ్ళమూడి జాతర మహోత్సవంలో మేడలోకి ప్రవేశించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు, అలాగే స్థానిక నాయకులు, స్థానిక భక్తజన సందోహం అంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని గొప్పగా జయప్రదం చేయటం జరిగింది. అలాగే ఈ రోజు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు కూడా అమ్మవారిని నిత్యం కొలవటం, అలాగే నిత్యం పూజలు కైంకర్యాలు జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో మరి ఈ ప్రాంత భక్తులు, ప్రజలు అందరూ కూడా క్రమం తప్పకుండా పాల్గొని మరి ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, అలాగే ఇప్పటి వరకు జరిగిన ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ఇక్కటి స్థానిక ప్రజల యొక్క సహకారంతో, స్థానిక ప్రజల సహకారంతో మరి దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే మరి ఈ రాబోయే నెల రోజులు కూడా మరి అమ్మవారిని మరి క్రమం తప్పకుండా దర్శించుకుంటూ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని ఈ ప్రాంత ప్రజల్ని, భక్తుల్ని మరి కోరుకుంటూ ఈ కార్యక్రమాల్ని మరి మా జాతర కమిటీ ఆధ్వర్యంలో, అలాగే స్థానిక నాయకులు, స్థానిక పెద్దలందరి సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జయప్రదం చేయటం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మరి పవిత్రంగా చేసి మరి మీ యొక్క మన్ననలు, అమ్మవారి యొక్క కృప దీవెనలకు పాత్రలు కాగలమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గత 3 నెలలుగా ఏలూరు నగరం నందలి ప్రజలందరూ గంగానమ్మ అమ్మవారి కొలచడంలో నిమగ్నమై ఉన్నారు. దానిలో భాగంగా దాదాపు 100 ఏళ్ల పైచిలుకు తంగెళ్ళమూడిలోని ఇదే ప్రాంగణంలో గంగానమ్మ అమ్మవారి జాతర నిర్వహించడం జరుగుతుంది. దాని సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు తంగెళ్ళమూడిలో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి మన గౌరవ శాసనసభ్యులు విశేష సహాయ సహకారాలు అందించారు. దాంతోపాటు ఈ తంగెళ్ళమూడి చుట్టుప్రక్కల ఉన్న 7 డివిజన్లో ఉన్న ప్రతి ప్రజానికము కానీ పెద్దలు కానీ అందరూ కూడా వారు వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటూ ఈ రోజున ఈ అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడానికి ప్రతి ఒక్కరూ సహకరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రేపు ఫిబ్రవరి 1వ తారీఖున నల్లమారమ్మ అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది. అలాగే 8వ తారీఖున అమ్మవారికి మహాకుంభాభిషేకం ఉంది. ఆ తర్వాత 9వ తారీఖున అమ్మవారిని కొర్లబండ మీద సాగనంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. మరి తంగెళ్ళమూడిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ జాతర మహోత్సవాలకి తంగెళ్ళమూడి గ్రామ ప్రజలు, ఏలూరు ప్రజలందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాలు అన్నింటిలోనూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఈ మా తంగెళ్ళమూడి గ్రామంలో పెట్టడం జరుగుతుంది. అలాగే అద్భుతమైనటువంటి లైటింగ్ కూడా పెట్టించాము. మరి ఇవన్నీ కూడా తిలకించి ప్రజలందరూ కూడా వారి యొక్క ధన సహాయం కూడా మరి ఈ కార్యక్రమానికి ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి ప్రతి ఒక్కరికి కూడా జాతర మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.